హాయ్ అండి, welcome to Vani Sri Handlooms. ఈరోజు మీకు చూపించబోయే మోడల్ వచ్చేసి మంగళగిరి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు పైన కింద కూడా మీకు జకాట్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బార్డర్ ఉంటుంది బ్లౌజ్కి. శారీ అంతా మీకు ఇలా బుటాస్ వస్తుంది, జకాట్ బుటాస్. అసలు చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి బుటాస్, శారీ చాలా నీట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. ఇందులో కలర్స్ చూసేద్దాం రండి. చూడండి, ఇది ఒక కలర్ అండి. ఈ మోడల్లో మెరూన్ కలర్ అన్నమాట. ఈ శారీ చూడండి, పళ్ళు ఎంత అందంగా ఉందంటే చాలా చాలా బాగుందండి ఈ శారీ. ఇదిగోండి, సేమ్ ఇలానే బుటాస్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇదిగోండి, బుటా ఒక్కటే మారుతుందండి. ఇది వచ్చేసి పెసర్ కలర్, రెడ్ మిక్స్డ్ కాంబినేషన్, కల్నాథ్ షేడ్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందంటే ప్రతి శారీకి రిచ్ పళ్ళు ఇచ్చేసామండి ఈ సారీ. సార్ నేతలన్నీ కూడా మార్చేసి చాలా బాగుందండి. ఎంత లైట్ వెయిట్ అంటే ఈ శారీ వచ్చేసి ఓన్లీ 300 గ్రామ్స్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా బొటాస్ వస్తాయండి. ఓకేనా? ఇందులో ఇంకో కలర్ వచ్చేసి మీకు ఇదిగోండి రెడ్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఈ కలర్ అన్నమాట. ఈ కలర్ ఇది కూడా చాలా బాగుంటుందండి. దీనికోండి, దీని పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు. ప్రతి శారీకి మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు ఈ కలర్ వస్తుందండి. ఇదిగోండి, పికాక్ బుటాస్ ఎంత అందంగా ఉన్నాయి అంటే అసలు బార్డర్ కూడా అసలు ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బార్డర్లో కూడా పికాక్స్ వస్తుంది. మీకు శారీ అంతా కూడా ఇలా బుటాస్ వస్తాయండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. అండ్ ఇందులో కూడా ఇంకో కలర్ ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు పెసర్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా అందంగా ఉందండి. ఇదిగోండి బుటాస్ చూడండి, చాలా బాగా వచ్చినాయి బుటాస్. ఇదిగోండి పళ్ళు కూడా ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మీకు ఆల్వేస్ ప్లెయిన్ వస్తుంది ఈ శారీస్లో. ఓకేనా? ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి Vani Sri Handlooms అండి, Badravathi Nagar, old Mangalagiri. ఇంకొక డిఫరెంట్ మోడల్ ఇది చూడండి, మామిడి పిందెలు వచ్చినాయి. అసలు భలే ఉందండి ఈ శారీ అయితే. కల్నాథ్ కాంబినేషన్ అసలు చాలా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇదిగోండి బ్లౌజు, శారీ అంతా కూడా మీకు ఇలా బుట్టా వస్తుంది. ఇంత లైట్ వెయిట్లో ఇలాంటి మోడల్ అసలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు స్కై బ్లూ కలర్ అన్నమాట. ఇదిగోండి స్కై బ్లూ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. బుటాస్ వచ్చేసి అసలు చాలా అందంగా ఉంది. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. అసలు ఫినిషింగ్ కూడా అలానే గట్టి నేత అనమాట. ఇవన్నీ గట్టి నేత శారీస్ మనం స్పెషల్గా నేయిస్తున్నాం అనమాట. ఈ శారీస్ వచ్చేసి ఎంత అందంగా ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. బార్డర్ కూడా బుటాస్ కూడా ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా అందంగా ఉందండి. అసలు మనం తీయించే ప్రింట్స్ కానీ తీయించే ఇది వచ్చేసి మీకు జకార్డ్ వీవింగ్ అనమాట. వీవింగ్లోనే మీకు ఇలా వస్తుంది. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, ఓన్లీ వీవింగ్ అనమాట. చీరలోనే వీవింగ్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా నేతనే అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, ఇది కూడా అందంగా ఉందండి. ఈ కాంబినేషన్ కూడా ఇదిగోండి, బుటాస్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి Vani Sri Handlooms అండి, Badravathi Nagar, old Mangalagiri. షాప్ కూడా రావచ్చండి. చాలా చాలా వెరైటీస్ ఇలాంటివి ఉన్నాయండి. వెంటనే బుక్ చేసుకోవచ్చు. Thank you. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి.